ఎస్టీ రిజర్వేషన్ల వ్యవహారం లంబాడాలు ఆదివాసీల మధ్య వివాదానికి కారణమైంది. లంబాడాలను ఎస్టీల నుంచి తొలగించాలని ఆదివాసీలు డిమాండ్ చేస్తుంటే తమ హక్కులను కాపాడాలని లంబాడాలు సంఘటితం అవుతున్నారు. తాజాగా ఈ వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరడంతో వివాదం మరింత ముదిరింది.
లంబాడి, సుగాలి, బంజారాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని కోరుతూ గతంలో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్పై తాజాగా విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబాడి, సుగాలి, బంజారాలను ఎస్టీ జాబితాలో కలిపినప్పుడు ఉన్న పరిస్థితులపై నివేదిక సమర్పించాలని సూచించింది. లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని ఆదివాసీలు గత కొన్ని రోజులుగా ఆందోళనలు చేస్తున్నారు. అయితే తమను రాజ్యాంగబద్ధంగానే ఎస్టీ జాబితాలో చేర్చారని లంబాడాలు చెబుతున్నారు. లంబాడాలు ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చి ఎస్టీలుగా చలామణి అవుతూ రిజర్వేషన్ ఫలాలు అక్రమ మార్గంలో అనుభవిస్తున్నారని, దానివల్ల తాము నష్టపోతున్నామని వాపోతున్నారు ఆదివాసీలు.
సరే, మాకు డెబ్బై ఆరులో కలిపినప్పటికీ మాకు ఇంత చదువులు లేవు, ఇంత ఉన్నత స్థాయి లేవు. తర్వాత కొద్ది గొప్ప చదువుకున్న వాళ్ళు కొద్ది మందే ఉన్నాం. తర్వాత రేపో మాపో మేము ఏమంటున్నాం అంటే ఎమ్మెల్యేలు కూడా మీకు ఎమ్మెల్యేలు కూడా ఉండలేరు. ఇప్పటికే భద్రాచలంపై సీటుపై కన్నేసిన వాళ్ళు, అదేవిధంగా సారపాక పినపాకపై కన్నేసిన వాళ్ళు, నరసరావుపేట మాదే అంటున్నారు, అన్ని స్థానాలు మావే అంటున్నారు. కాబట్టి మీకు కూడా నిరుద్యోగులు, రాజకీయ నిరుద్యోగులు మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు చెప్పినాం. చెప్తే దానికి వెంకట్రావు గారు కూడా ఒప్పుకొని మొన్న కేసు వేయడానికి వచ్చింది.
భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు దీనిపై సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో వివాదం రాజుకుంది. తెలంగాణలో లంబాడాల సంఖ్య గణనీయంగా ఉంది. ఓటు బ్యాంక్ బలంగా ఉన్న వర్గం కూడా. తెలంగాణలో సుమారు నలభై లక్షలకు పైగా వీరి జనాభా ఉంది. ఆదివాసీలు పది లక్షల లోపే ఉన్నారు. లంబాడాలు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా మెరుగైన స్థానంలో ఉన్నారని వారిని ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనేది తెల్లం వెంకట్రావు డిమాండ్. లంబాడాల వల్ల తమ హక్కులను కోల్పోతున్నామనేది ఆదివాసీల ఆవేదన. లంబాడాలను ఎస్టీల నుంచి తొలగించాలని తెలంగాణ హైకోర్టులో మొదట పిటిషన్ వేశారు తెల్లం వెంకట్రావు. అయితే ఆ పిటిషన్ను తెలంగాణ హైకోర్టు అప్పట్లో తిరస్కరించింది. దీంతో తెల్లం వెంకట్రావు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. రిజర్వేషన్లు తమ హక్కని, ఇప్పటికే తొంభై ఐదు శాతం లంబాడాలు నిరక్షరాస్యత, ఆర్థిక సమస్యలతో తండాలలో దుర్భర జీవితం గడుపుతున్నారని వాపోతున్నారు లంబాడా నేతలు.
మీరు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది, కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ ఇచ్చింది, ఎస్టీ రిజర్వేషన్ కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు నీ వల్ల కాదు, ఎవరి తరం కాదు. ఎందుకంటే రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా ఏదైతే ఉందో ఆ రోజు అంబేద్కర్ గారి మనోభావాలు, ఆర్థిక అసమానత, సమానత్వం కావాలనే ఆలోచనతోటి మంచి నిర్ణయం తీసుకున్నారు. అదే ప్రకారం డెబ్బై ఆరులో అమెండ్మెంట్ జీవో జారీ చేయడం జరిగింది. ఆ జీవో ప్రకారమే ఈరోజు లంబాడాలు ఎస్టీ జాబితాలో ఉన్నారు.
రిజర్వేషన్లపై అటు ఆదివాసీలు ఇటు లంబాడాలు నిరసనలు, ర్యాలీలు కొనసాగిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు దీనిపై రాజకీయ పార్టీలు మాత్రం నోరు విప్పడం లేదు.